మీ Goal ఏంటి మరి? అంటే ఫర్దర్‌గా మీరు డాన్స్ కోసం వచ్చారు.
నా గో నా Goal ఏం లేదండి. ఇప్పుడు నేను కొరియోగ్రాఫర్ చేసినా పది మంది తెలిసి పది మందితో basheer master పది మందితో సెల్ఫీ దిగాలని అనుకున్నాం.
కొరియోగ్రాఫ్
అదే ఇప్పుడు టిక్ టాక్లో వచ్చింది నాకు
కానీ ఇప్పుడు మీరు డాన్స్‌తోని ఫేమస్ కాలేదు కదండీ. అప్పుడు డాన్స్‌తో ఓకే ఫేమస్ అయ్యారు. కానీ ఇప్పుడు డాన్స్ పక్కన పెట్టేసి మొత్తం
డ్యాన్స్ తోటే, సాంగుల వల్లనే కాండి. ఫైవ్ సిక్స్ సెవెన్ గో అనేది ఆడది నేను ఇచ్చిందే.
Okay.
Five six seven go అనేది నేను ఇచ్చిందే. ఇప్పుడు ఎవడైనా సోషల్ మీడియాలో మేకింగ్ వీడియోలు పెడతానంటే basheer మాస్టర్ని చూసే. ఎవరికి ఎరక, ఎవరికైనా ఎరకనా? అసలు మేకింగ్లు అంటేనే ఏందో తెలియదు.
హ్మ్.
ఐదు సంవత్సరాలు చేస్తున్నాను టిక్ టాక్ నుంచే.
ఇప్పుడు మొత్తం డాన్స్ పక్కన పెట్టేసారా అయితే?
అహే డ్యాన్స్ అని అసలు ఎప్పుడు పక్కన పెట్టను, ఏదైనా చేస్తూనే ఉంటా, అన్నీ చేస్తా.
లేదా? ఆ! ఓకే.
ఏ వీడియో వైరల్ అయితే ఎమ్మటే చెప్పేస్తా, ఏ ఛానల్ ఎట్లా లేపాలో ఎమ్మటే చెప్పేస్తా.
పర్టిక్యులర్ ప్రొఫెషన్ ఏంది మీది సోషల్ మీడియా కాకుండా ఈవెంట్స్.
సోషల్ నాది ఎట్లా అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి. Twenty five percent social media, twenty five percent సినిమాలు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఈవెంట్స్.
హ్మ్. ఇంకా చేస్తున్నారా సినిమాలు?
కంటిన్యూ తిరుగుతూనే ఉంటా.
సినిమాలు చేస్తున్నారా అయితే ఇంకా? అండ్ ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే ఫోక్ సాంగ్స్, ఆల్బమ్ సాంగ్స్ చేస్తుంటారు కదా!
అవును.
అవేం చేయలేదా మరి మీరు?
ఓ అమ్మా, ఫేమస్ అయింది ఆడండి.
ఫోక్ సాంగ్, ఆల్బమ్ సాంగ్స్‌తోనా?
నేను చేసిన సాంగులు మస్తు చేసిన, అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు.
ఆ!
నీకు నాకు ఏమున్నదో, సుజనా తిన్నవారా, అవన్నీ నేను రాసిన పాటలేగా. ఆ పాటలతోటేగా ఫేమస్ అయింది నేను మస్తు ఆడితోటే.
ఓకే. అది. ఓహ్! ఓహ్!
సోషల్ మీడియాలో ఫోక్ సాంగ్స్ అంటే బషీరే, basheer తర్వాతనే ఫోక్ సాంగ్స్.
ఓకే. ఇది నాకు తెలీదండి యాక్చువల్‌గా ఫోక్.
అసలు ఫోక్ సాంగ్ కానించేగా ఫేమస్ అయింది నేను.
ఓకే.
వీళ్ళందరితో నేను ఏం చేసేవాడిని, సాంగ్సే చేసేవాడిని.
మాకు తెలిసింది ఈ మధ్య వీళ్ళతోనే ఎక్కువ.
వీళ్ళతో సాంగులు చేసేవాడిని నేను.
ఓకే. అండ్ ఇలాంటి వాళ్ళు వీళ్ళందరికీ ఛానెల్స్ పెట్టిపిస్తారంట కదా! మీరు మనీ హెల్ప్ చేస్తారని విన్నాను.
అన్నీ చేపిస్తా, అన్నీ చేస్తా.
సో, అలా ఎంతమందికి హెల్ప్ చేశారు?
చాలామందికి చేసిన. నా దగ్గరికి ఎవడొచ్చినా నువ్వు బాగుపడాలని చెప్తా. ఈ తెలుగు సినిమా డబ్బులు ఇయ్యను, ఓన్లీ మైండ్ ఆలోచన ఇస్తా.
డబ్బులిస్తారా వాళ్ళకి? హ్మ్. ఓకే.
డబ్బులు అంటే ఏముంది, ఛానల్ పెట్టిస్తా, ఇట్లా చేసుకోవాలని చెప్తా అంతే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళ లెక్క కొంతమంది లెక్క బయటకు వచ్చి ఎవడో అకౌంట్ పెట్టుకొని కామెంట్లు పెట్టనియను. కామెంట్లు పెట్టినని కూడా చెప్తా కొడతా నేను అట్లా.
హ్మ్.
ఎందుకంటే మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక పిల్లగాడిని సపోర్ట్ చేసి ఎదగనియాలి అంతే తప్ప ఏదో వాడేదో చేసిండు. కానీ నిజమండి, మన తెలుగు చెప్తున్నాగా కొంతమంది ఉన్నారు ఎంత వేస్ట్ ఫెలోస్ అంటే ఎదగనియాలండి ఒక మనిషిని. ఇప్పుడు నీకు బ్యాక్ సపోర్ట్ చేయి, నీకు టాలెంట్ ఉంది, ఇంకా లేపు, నీకు ఒక మంచి లైఫ్ ఇ. వాడు లైఫ్ ఇవ్వగానే కింద కామెంట్ పెట్టుడే, పిచ్చి పిచ్చి వాళ్ళకి ఇస్తారు మళ్ళీ.
హ్మ్. ఆ! అలాంటి బ్యాడ్ కామెంట్స్‌కి మీరు రెస్పాండ్ అవుతారా?
రస్మాన కాదు చెప్పుతోనే కొడతా నేను, డైరెక్ట్ అమ్మ నా బూతులు తిడతా మెసెంజర్లో పోయి.
తిట్టేస్తారా? ఓకే. ఆ!
వాడు నన్ను ఏదైనా ఇంట్లో ఫ్యామిలీ అని తిట్టాడు అనుకో, వాళ్ళ అమ్మని వాళ్ళ పిల్లాన్ని మొత్తం తిడతా.
వాళ్ళు తిట్టారని మీరు తిట్టడం కరెక్టా?
అంటే మా అమ్మని తిట్టొచ్చుగా, నేను వాడమ్మని తిట్టా.
వాళ్ళని తిట్టొచ్చు. వాళ్ళ అమ్మని ఎందుకు తిట్టడం?
వాడు నన్ను మా అమ్మని తిడితేనే కదా నేను తిట్టింది. లంజ కొడుకా అంటే నేను లంజ కొడుకా అనద్దా?
వాళ్ళు అన్నారని చెప్పేసి మీరు అనేస్తారా?
అనాల మరి, వాడికి వాడు మనిషేగా. నేను ఆహా వాడు మనిషేగా.
వాళ్ళు గడ్డి తింటే మీరు తింటారా? అవును. అయితే వాడిని తిట్టాలి. ఇప్పుడు వాడు మీరేం చేయనప్పుడు మీ అమ్మని తిట్టినప్పుడు మీకు బాధేస్తుంది కదా?
నేను ఫస్ట్ ఏం చేస్తా తెలుసా, మెసేజ్ పెడతా, ఓకే రా అని పెడతా.
ఆ!
వాడు రిప్లై లేదనుకో కాల్ చేస్తా, లెఫ్ట్ చేయాలనుకో డైరెక్ట్ పెడతా, నెంబరే పెడతా నేను డైరెక్ట్.
ఓకే.
ఇప్పుడు వాడికి మనిషే, నేను మనిషినే, వాడికి ఉన్నది అమ్మే, నాకు ఉన్నది అమ్మే, వాడికి ఉన్నది బొమ్మ కాదుగా ఆమె అయితే అమ్మనేగా. అట్లా
ఓకే. మీ వైఫ్ ఎలా రియాక్ట్ అవుతారు ఇలాంటి నె నెగెటివ్ కామెంట్స్ వచ్చినా ఏదైనా?
నెగిటివ్ కామెంట్స్ ఆమె దాకా రాని నేను, ఆమె చూడదు, మొత్తం నేనే చూసుకుంటా హ్యాండిల్.
ఓకే. జస్ట్ తను వీడియోలు చేసి పెడతా అంతేనా?
అంతే అంతే.